ఎవడైతే AB వెంకటేశ్వర డైరెక్ట్ పేరే చెప్పి మాట్లాడుతున్నా, ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడు. పెచ్చ పెచ్చ వాగుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు దగ్గరకు వచ్చి అరిస్తే గుండాగిపోయింది. ఈయన బతుకెంత, ఈయనంత ఇష్టం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడు విసర్పం. చంద్రబాబు నాయుడు బిస్కెట్లు అయితే వెళ్ళి పాచి పని చేస్తాం వాళ్ళ ఇంటి దగ్గర, లేదంటే వాళ్ళ కాలు పట్టుకొని ఏది కావాలంటే ఆ పని చేస్తాం. ఎమ్మెల్యేలు కొంటున్నాడు బ్రోకర్గా పనిచేస్తా. ఓ బ్రోకర్ AB వెంకటేశ్వర నేను అడుగుతా ఉన్నా, నువ్వు కడుపుకి అన్నం తింటే, నువ్వు కడుపుకి అన్నం తినే బతుకుతా ఉంటే రామారావు అనే రైతుకి న్యాయం చేయించు, రామారావు రైతుకి న్యాయం చేయించు.
No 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 please.
మిగిలిన రైతులకి ఇంకా ఇంకా ఏదైతే గుండె పట్టుకొని ఎప్పుడు గుండె ఆగిపోయిందో ఈ చంద్రబాబు నాయుడు తీసుకునేటటువంటి ఈ గాలి డెసిషన్ వల్ల అని చెప్పి రైతులు ఏదైతే అమరావతి రైతులు ఈరోజు ప్రాణం అరచేతిలో పెట్టుకుంటున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి న్యాయం మాట్లాడు. అయ్యా మీకు నేను న్యాయం చేస్తా అని చెప్పి నువ్వు బ్రోకర్ పని చేయకపోతే కడుపుకి అన్నం తింటుంటే, అలా కాకుండా పిచ్చి వాగుడు వాగుతా పిచ్చి రాతలు రాసింది ఇంకో గాలి పత్రిక మొన్న. నేను అడుగుతా ఉన్నా ఈ పత్రికలకి, అరే అసలు మీరు ఏ రోజైనా కడుపుకి అన్నం తిని వ్యవహరించారా? అమరావతిలో కిలోమీటర్ రోడ్డుకి 160 కోట్లు కడుపుకి అన్నం తినేవాడు ఈ ప్రపంచంలో ఎవడన్నా అన్నం తినేవాడు ఎవడన్నా 160 కోట్లు కాంట్రాక్ట్ ఇస్తాడు? కిలోమీటర్ 100 కోట్లు కాంట్రాక్ట్, 1000 కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్సు. మీ చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర డిజైనింగ్ లైట్ల కోసం 5.5 కోట్లు. ఎవడు అబ్బసమ్మని మేము కూడా అడగచ్చుగా. రైతులు కూడా ఇల్లు కట్టుకోవాలా వద్దా?
అవును,
చంద్రబాబు నాయుడు ఒక్కడు, నారాయణ ఒక్కడే కట్టుకోవాలా? మరి వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు ఫ్లాట్లు? ఇది అడిగితే మేము ద్రోహులమా? నేను ఒకటే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంతమంది ఊర కుక్కలు పంపినా, ఊర పందులు పంపించి మా మీద దాడి చేసినా మేము అమరావతిలో జరుగుతున్న దోపిడీని క్వశ్చన్ చేస్తాం.
కానీ
అమరావతిలో మీరు చేస్తున్నటువంటి భూ దోపిడీ అమరావతి పేరుతో అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది. ఖచ్చితంగా వీటన్నిటి క్వశ్చన్ చేస్తాం. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక రాబందుల గుంపు ఉంటుంది, దాంట్లో ఊర కుక్కలు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, ఊర పందుల రూపంలో కొన్ని పత్రికల్ని కొంతమంది చాలా తక్కువ మాట్లాడుతున్న వాళ్ళు విష సర్పాలు కాటేయండి లేదంటే చంపేయండి నేను అట్లా అంటలా, ఇలా బతుకులంటే చెప్తా ఉన్నా.
ఎందుకు సార్ ఆ మాటలు?
వీళ్ళందరినీ రంగంలో దింపి లేదా యూట్యూబ్ ఛానల్ కొంతమంది, లేదంటే జర్నలిస్టుల రూపంలో కొంతమంది, ఎనలిస్టులు, కుహానా మేధావులు, ఏదైతే వీళ్ళందరినీ, వీళ్ళు పెద్ద మేధావులు ఉన్నారు, వీళ్ళ రంగంలో దింపి అమరావతిని వ్యతిరేకిస్తే ఇక్కడ నిన్ను పూర్తి చేస్తాం, నిన్ను పాతేస్తాం. ఇయ్యా అమరావతిని ఎవడు వ్యతిరేకించాడు?
కాదు, అది పాయింట్, మంచి పాయింట్ చెప్పారు.
ఇప్పుడు అమరావతిని నాశనం చేస్తుంది ఎవరు
కాదు కాదు కాదు, అనని వ్యాఖ్యల్ని అన్నట్టుగా వీళ్ళే క్రియేట్ చేసి ముద్రేస్తారు.
సార్? ఇప్పుడు అమరావతిలో దోపిడీని వ్యతిరేకిస్తే అమరావతిని వ్యతిరేకించినట్ట, అమరావతిలో మీరు కాంట్రాక్టులకు దోచిపెట్టేది వ్యతిరేకిస్తే అమరావతిని వ్యతిరేకించినట్ట, అమరావతిలో మీరు ఈ భూములను తీసుకొని వాళ్ళకి న్యాయం చేయట్లేదని అడిగితే అమరావతిని వ్యతిరేకించేసినట్ట.
ఎస్.
అయ్యా అమరావతి ప్రాంతంలో ఇంకా పిచ్చి మొక్కలు పీకే పనిలో ఉన్నారు, నీళ్ళు ఎత్తోడి పోసే పనిలో ఉన్నారు, ఇంకేం చేస్తారు మీరు? 19 నెలలుగా ఏం పొడిచారంటే మీరు అమరావతిని వ్యతిరేకించేశారని చెప్పి ముద్రేసేస్తారా? రామారావు అనే రైతుని మీరే చంపారు, ఇది ప్రభుత్వం వచ్చా అంటే అమరావతిని మేము వ్యతిరేకించినట్ట.